Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేసింది. ఇక రైతు బంధుకు సంబంధించి మనకు కొత్త రూల్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఇన్ని ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయం అందుతుందని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈరోజు చూసుకుంటే మనకు ముప్పై వేల రూపాయలు అయితే మనకు రైతు బంధు సాయం అయితే అందబోతుంది. ఇక ఎన్ని ఎకరాల వారికి జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు వేస్తారు, మిగిలిన వారి పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలంగాణలో రాబోయే మరిన్ని పథకాల గురించి అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయాన్ని అయితే మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఈ రైతు బంధు పథకం ద్వారా అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ రోజు వరకు కూడా మనకు నిన్నటి వరకు ఐదు ఎకరాల వారికి, ఇక ఈరోజు మనకు ఆరు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా రైతు బంధు ఇన్ని ఎకరాల వరకు మాత్రమే సాయ మనకు వేస్తామని చెప్పిందనమాట. ఇక్కడ మీరు క్లీన్గా ప్రూఫ్తో కూడా మీరు చూడొచ్చు. రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపార వర్గాలకు ఈ రైతు బంధు నిలిపివేసే దిశగా కసరత్తు చేస్తుంది. త్వరలో మార్గదర్శకాలు జారీ చేసి వచ్చే వానాకాలం నుంచి అమలు చేయాలని భావిస్తుంది. రైతు బంధుకు ఐదు లేదా పది ఎకరాల పరిమితి విధిస్తారని తెలుస్తుండగా, ముఖ్యంగా చూసుకుంటే సన్న చిన్నకారు రైతులకే సాయం అందించేలా మార్గదర్శకాలను మనకు అందించనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు సన్న చిన్నకారు రైతులు ఉన్నారో అంటే ఐదు లేదా పది ఎకరాల లోపు వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయం అందుతుంది.